ఎవరితోనైనా ఎలా మాట్లాడాలి. ఈ పుస్తకం మీ సామాజిక జీవితానికి ఒక టూల్ బాక్స్, అంటే సామాగ్రి పెట్టెలాంటిది. ఇది మీకు తొంభై రెండు చిన్న, సులభంగా నేర్చుకోగలిగే చిట్కాలను అందిస్తుంది. ఇవి మీకు ఆత్మవిశ్వాసం పెంచడానికి, ఇతరులు మిమ్మల్ని ఇష్టపడేలా చేయడానికి, మీ మాట వినేలా చేయడానికి మరియు మీకు సహాయం చెయ్యాలని కోరుకునేలా చేయడానికి ఉపయోగపడతాయి.
ముఖ్యమైన విషయం ఏమిటంటే, గొప్ప సంభాషణ అనేది ఏదో మాయ కాదు. ఇది మీరు అభ్యసించగలిగే ఒక నైపుణ్యం. అది ఎలా పనిచేస్తుందో ఇక్కడ సులభమైన భాగాలుగా విభజించబడింది.
భాగం ఒకటి. నాకు ఆత్మవిశ్వాసం ఉంది అని చెప్పడానికి మీ శరీరాన్ని ఎలా ఉపయోగించాలి, అంటే మీరు మాట్లాడటానికి ముందు.
మొదటి కొన్ని సెకండ్లలోనే ప్రజలు మిమ్మల్ని ఇష్టపడాలా వద్దా అని నిర్ణయించుకుంటారు. మీ శరీర భాష ముందుగా మాట్లాడుతుంది.
నిదానంగా నవ్వడం. వేగంగా నకిలీ నవ్వు నవ్వకండి. మీకు తెలిసిన వ్యక్తిని చూసినప్పుడు ఒక సెకను ఆగి, ఆ తర్వాత మీ ముఖంపై నిజమైన సంతోషకరమైన నవ్వు నెమ్మదిగా వచ్చేలా చూడండి. మీరు వారిని చూసినందుకు నిజంగా సంతోషిస్తున్నారని వారికి అనిపిస్తుంది.
కళ్లను స్థిరంగా ఉంచడం. మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు త్వరగా కళ్ళు పక్కకు తిప్పకుండా ప్రయత్నించండి. స్నేహపూర్వక కంటి సంబంధాన్ని కొనసాగించడం మీరు ఆసక్తిగా వింటున్నారని చూపిస్తుంది.
నిటారుగా నిలబడండి. మీ తలపై నుండి ఒక దారం మిమ్మల్ని నిటారుగా పైకి లాగుతున్నట్లు ఊహించుకోండి. మంచి భంగిమ మిమ్మల్ని విజేతలా చూపిస్తుంది.
మీ మొత్తం శరీరాన్ని తిప్పండి. ఎవరైనా మీతో మాట్లాడటానికి వచ్చినప్పుడు మీ పాదాలను మరియు శరీరాన్ని పూర్తిగా వారివైపు తిప్పండి. మీరు వారికి పూర్తి శ్రద్ధ ఇస్తున్నారని ఇది చూపిస్తుంది.
భాగం రెండు. చిన్న చిన్న మాటల్లో ఎలా రాణించాలి.
చిన్న చిన్న మాటలు చాలా తెలివిగా ఉండటం గురించి కాదు. ఇది అవతలి వ్యక్తికి సుఖంగా అనిపించటం గురించి.
వారి మనోభావాలను అనుకరించండి. మీరు మాట్లాడటం ప్రారంభించడానికి ముందు ఆ వ్యక్తి చురుకుగా ఉన్నారా లేదా ప్రశాంతంగా ఉన్నారా గమనించండి. ఒక కనెక్షన్ను సృష్టించడానికి వారి శైలిని కొద్దిసేపు అనుకరించడానికి ప్రయత్నించండి.
ఎప్పుడూ విసుగు కలిగించే సమాధానం ఇవ్వకండి. ఎవరైనా మీరు ఏమి చేస్తారు లేదా మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగితే కేవలం నేను టీచర్ని లేదా నేను హైదరాబాద్ నుండి అని చెప్పకండి. కొంచెం ఎక్కువ జోడించండి. నేను టీచర్ని, పిల్లలు కొత్త విషయాలు నేర్చుకోవడం చూడటం నాకు చాలా ఇష్టం లేదా నేను హైదరాబాద్ నుండి, అక్కడి బిర్యానీని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పండి.
ఇది వారికి మీతో మాట్లాడటానికి ఒక కొత్త అంశాన్ని ఇస్తుంది.
సూచనల కోసం వినండి. ప్రజలు ఉపయోగించే పదాలపై శ్రద్ధ వహించండి. వారు తమ తోట గురించి మాట్లాడితే వారిని తోటపని గురించి అడగండి. వారు ఎంచుకున్న పదాలు వారికి ఏది మాట్లాడటం ఇష్టమో చెబుతాయి.
సంభాషణ వారి గురించే ఉండేలా చేయండి. అవతలి వ్యక్తి జీవితం, అభిప్రాయాలు మరియు ఆసక్తుల గురించి ప్రశ్నలు అడగండి. మంచి శ్రోతగా ఉండండి. ప్రజలు తమ గురించి మాట్లాడుకోవడానికి ఇష్టపడతారు మరియు మీరు గొప్ప సంభాషణకర్త అని వారు భావిస్తారు.
భాగం మూడు. ముఖ్యమైన వ్యక్తిలా ఎలా వినిపించాలి?
ఇది మెరుగ్గా, గౌరవంగా వినిపించడానికి మీ పదాలను తెలివిగా ఎంచుకోవడం గురించి.
మీరు ఏమి చేస్తారు అని అడగవద్దు. ఈ ప్రశ్న విసుగుగా లేదా ఒత్తిడిని కలిగించేలా అనిపించవచ్చు. దానికి బదులుగా, మీ సమయాన్ని ఎక్కువగా ఎలా గడుపుతారు అని అడగండి. అదే విషయాన్ని అడగడానికి ఇది మరింత ఆసక్తికరమైన మరియు సున్నితమైన మార్గం.
వెంటనే నాకు కూడా అని మధ్యలో దూకవద్దు. మీకు ఇద్దరికీ హైకింగ్ అంటే ఇష్టమని తెలిస్తే వెంటనే చెప్పడానికి వారి మాటను అడ్డుకోవద్దు. వారు ఎందుకు ఇష్టపడుతున్నారో మాట్లాడటం పూర్తయ్యేలా చూడండి. అప్పుడు మీరు నాకు కూడా హైకింగ్ అంటే ఇష్టమే అని చెప్పవచ్చు. దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
నేను కంటే మీరు అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. నేను అనుకుంటున్నాను తో వాక్యాలు ప్రారంభించే బదులు మీరు దానిని కనుగొని ఉంటారు వంటి వాటితో వాక్యాలు ప్రారంభించడానికి ప్రయత్నించండి. ఇది సంభాషణను అవతలి వ్యక్తిపై దృష్టి పెడుతుంది.
ఎప్పుడూ ఇతరులను ఎగతాళి చెయ్యవద్దు. వేరొకరి పొరపాట్ల గురించి జోకులు వేయడం తక్కువ ఆత్మవిశ్వాసం యొక్క సంకేతం. నిజంగా ఆత్మవిశ్వాసమున్న వ్యక్తులు దయతో ఉంటారు.
భాగం నాలుగు. ఎవరైనా సరే వారితో ఎలా మాట్లాడాలి?
మీరు కొద్దిగా సిద్ధమైతే ఎవరితోనైనా మాట్లాడటానికి ఏదైనా కనుగొనవచ్చు.
కొత్త విషయాలు ప్రయత్నించండి. నెలకు ఒకసారి మీరు ఇంతకు ముందెన్నడూ చెయ్యని పనిని చెయ్యండి. మ్యూజియంకు వెళ్ళండి, కొత్త క్రీడను ప్రయత్నించండి లేదా కొత్త ప్రాంతాన్ని సందర్శించండి. ఇది మీకు మాట్లాడడానికి కొత్త విషయాలను ఇస్తుంది.
వారి భాష నేర్చుకోండి. మీరు డాక్టర్లు లేదా కంప్యూటర్ ప్రోగ్రామర్ల సమూహాన్ని కలవబోతున్నట్లయితే ముందుగానే వారి ఉద్యోగానికి సంబంధించిన కొన్ని ప్రాథమిక పదాలను నేర్చుకోండి. మీరు వారి ప్రపంచాన్ని అర్థం చేసుకున్నట్లుగా అనిపిస్తుంది.
వారి మ్యాగజైన్లను చదవండి.
ఇతరుల అభిరుచికి సంబంధించిన మ్యాగజైన్లను తిరగేయండి. వారికి ఏది ముఖ్యమో తెలుసుకోవడానికి ఇది వేగవంతమైన మరియు సులభమైన మార్గం.
భాగం ఐదు. ప్రజలు మీరు పాత స్నేహితులుగా భావించేలా ఎలా చేయాలి?
తమలాగే ఉన్నవారిని ప్రజలు ఇష్టపడతారు. మీరు ఈ అనుభూతిని సృష్టించవచ్చు.
వారి పదాలను పునరావృతం చెయ్యండి. ఎవరైనా తమ కారును నా బుజ్జి అని పిలిస్తే మీరు కూడా దానిని మీ బుజ్జి అని పిలవాలి. వారు ఉపయోగించే అదే పదాలను ఉపయోగించడం వలన ఒకే జట్టులో ఉన్నామనే ఉపచేతన భావన ఏర్పడుతుంది.
ముందుగానే మనం అని ఉపయోగించండి. సంభాషణలో ప్రారంభంలో మనం, మనకు మరియు మన వంటి పదాలను సాధారణంగా ఉపయోగించండి. ఉదాహరణకు, ఈ వాతావరణం మనం ఆస్వాదించడానికి చాలా బాగుంది కదా? ఇది స్నేహభావాన్ని పెంచుతుంది.
భాగం ఆరు. నిజమైనదిగా అనిపించే అభినందన ఎలా ఇవ్వాలి?
మంచి అభినందన శక్తివంతమైనది. చెడు అభినందన నకిలీ పొగడ్తలా అనిపిస్తుంది.
ఉత్తమ అభినందన పరోక్షంగా ఉంటుంది. ఎవరికైనా అభినందన చెప్పడానికి ఉత్తమ మార్గం ఏమిటంటే వారు దాన్ని వేరొకరి నుండి వినడం. మీరు ఆ వ్యక్తిని ఎంతగానో ఆరాధిస్తున్నారో ఒక స్నేహితుడికి చెప్పండి. ఆ స్నేహితుడు దాన్ని వారికి తెలియజేయనివ్వండి.
స్పష్టంగా చెప్పండి. మీరు మంచివారు అని చెప్పే బదులు, మీరు ప్రజలను ప్రశాంతంగా ఉంచే గొప్ప మార్గం మీకుంది వంటి మరింత వ్యక్తిగతమైనది చెప్పండి. దీనిని ప్రశాంతంగా మరియు ఏకాంతంలో చెప్పండి.
The tombstone ప్రశ్న. మీకు సన్నిహితుడైన వారిని అడగండి. మీరు ఎలాంటి వ్యక్తి అన్నదాని గురించి మీ సమాధిరాయిపై ఒకే వాక్యం రాయాల్సి వస్తే అది ఏమిటి? వారి సమాధానం, ఉదాహరణకు, అతను తన మాటకు కట్టుబడే వ్యక్తి, వారికి దేని గురించి అత్యంత గర్వంగా ఉందో చెబుతుంది. మీరు దాన్ని తరువాత ఒక చాలా అర్థవంతమైన అభినందన కోసం ఉపయోగించవచ్చు.
భాగం ఏడు. ఫోన్లో ఎలా గొప్పగా ఉండాలి?
ఫోన్లో ప్రజలు మీ చిరునవ్వును లేదా మీ తల ఆడించడాన్ని చూడలేరు. కాబట్టి మీరు వాటిని మీ వాయిస్లో పెట్టాలి.
మీ చర్యలను మాటల్లో చెప్పండి. వ్యక్తిగతంగా మీరు చేసే తల ఆడించడం మరియు నవ్వడం స్థానంలో అది అద్భుతం లేదా నాకు అర్థమైంది వంటి విషయాలు చెప్పండి.
వారిని విన్నందుకు సంతోషంగా వినిపించండి. నకిలీ ఉల్లాసమైన స్వరంతో ఫోనుకు సమాధానం ఇవ్వవద్దు. మామూలుగా సమాధానమివ్వండి మరియు అది ఎవరో మీరు తెలుసుకున్నప్పుడు మీ వాయిస్ వెచ్చగా మరియు సంతోషంగా మారేలా చేయండి. ఇది కాల్ చేసిన వారికి ముఖ్యమైన అనుభూతిని కలిగిస్తుంది.
భాగం ఎనిమిది. పార్టీలు మరియు సమావేశాలలో స్టార్గా ఎలా ఉండాలి?
కేవలం ఒక మూలలో నిలబడకండి.
గదిని నియంత్రించే వ్యక్తిగా ఉండండి.
తినకండి, కలవండి. పార్టీకి వెళ్ళడానికి ముందు ఏదైనా తినండి. మీరు ప్లేట్ మరియు డ్రింక్ పట్టుకుంటే మీరు సులభంగా కరచాలనం చేయలేరు లేదా మాట్లాడలేరు.
ఎవరితో మాట్లాడాలో మీరే ఎంచుకోండి. ప్రజలు మీ వద్దకు రావడానికి వేచి ఉండకండి. గది చుట్టూ చూడండి. ఆసక్తికరంగా కనిపించే వ్యక్తిని ఎంచుకోండి మరియు వెళ్ళి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
బిజినెస్ కార్డులపై రాయండి. మీకు ఎవరిదైనా బిజినెస్ కార్డు వచ్చిన తరువాత మీ సంభాషణ గురించి కుక్కలంటే ఇష్టం, ఫ్లోరిడా నుండి కవల బాలికలు ఉన్నారు అని వెనుకవైపు త్వరగా ఒక నోట్ రాయండి. మీరు తరువాత వారిని సంప్రదించినప్పుడు మీరు ఈ వివరాలను ప్రస్తావించవచ్చు మరియు మీరు గుర్తుంచుకున్నందుకు వారు ఆశ్చర్యపోతారు.
భాగం తొమ్మిది. నిజంగా విజయవంతమైన వ్యక్తుల చెప్పబడని నియమాలు.
ఇవి పెద్ద విజేతలను ఇతరుల నుండి వేరుచేసే సూక్ష్మ అలవాట్లు.
చిన్న పొరపాట్లను పట్టించుకోకండి. ఎవరైనా డ్రింక్ చిలకరిస్తే లేదా తడబడితే మీరు గమనించినట్లు నటించండి. దానిని చూపించి వారిని ఇబ్బంది పెట్టకండి.
ప్రజలు తమ కోపాన్ని లేదా బాధను బయటకు వెళ్ళనివ్వండి. ఎవరైనా కోపంగా లేదా కలత చెంది ఉంటే వారిని మాట్లాడటానికి మరియు వారి భావాలన్నింటినీ బయటకు రానివ్వండి. వారు శాంతించే వరకు పరిష్కారాలతో అంతరాయం కలిగించవద్దు.
ప్రజలు తమ పరువు నిలుపుకోనివ్వండి. మీరు ఎవరినైనా చిన్న అబద్ధంలో పట్టుకుంటే తప్పనిసరి అయితే తప్ప అందరి ముందు వారిని నిందించవద్దు. అవమానం లేకుండా ఆ పరిస్థితి నుండి తప్పించుకోవడానికి వారికి ఒక మార్గాన్ని ఇవ్వండి.
లెక్క ఉంచండి. మీ సంబంధాలలో సమతుల్యత గురించి తెలుసుకోండి. ఎవరైనా మీకు సహాయం చేస్తే మీరు వారికి తిరిగి సహాయం చెయ్యాలి. భవిష్యత్తులో ఆ సహాయాన్ని తిరిగి చెల్లించడానికి ఒక మంచి మార్గం కోసం చూడండి.
పుస్తకంలోని అత్యంత ముఖ్యమైన పాఠం: అభ్యాసం పరిపూర్ణతకు దారితీస్తుంది.
పుస్తకం ఒక చాలా సరళమైన కానీ శక్తివంతమైన సందేశంతో ముగుస్తుంది. గొప్ప కమ్యూనికేటర్, సంభాషణకర్త కావడం గొప్ప స్కీయర్ లాంటిదని రచయిత చెప్పారు. స్కీయర్ యొక్క మృదువైన కదలికలు వారిలో పుట్టవు, అవి అభ్యాసం నుండి వస్తాయి.
మీకు కూడా ఇది నిజం. మీరు ఒక పుస్తకం చదివిన తర్వాత గొప్పగా మాట్లాడేవారు కాలేరు. కానీ మీరు ఈ చిన్న చిట్కాలను అభ్యసిస్తే అవి అలవాట్లుగా మారతాయి.
మరియు మీరు గుర్తించుకోవలసిన ముఖ్యమైన గొలుసు ఇది.
ఒకటి, ఒక చర్యను పునరావృతం చెయ్యడం దానిని అలవాటుగా మారుస్తుంది.
రెండు, మీ అలవాట్లు మీ స్వభావాన్ని సృష్టిస్తాయి.
మూడు, మరియు మీ స్వభావం మీ గమ్యాన్ని సృష్టిస్తుంది.
ఈ తొంభై రెండు చిన్న చిట్కాలను అభ్యసించడం ద్వారా మీరు కేవలం నైపుణ్యాలను నేర్చుకోవడం లేదు. మీరు ఇష్టపడే ఆత్మవిశ్వాసం ఉన్న మరియు విజయవంతమైన వ్యక్తి యొక్క అలవాట్లను నిర్మిస్తున్నారు. మీరు మీకోసం ఒక కొత్త స్వభావాన్ని నిర్మిస్తున్నారు. మరియు ఆ కొత్త స్వభావం మీకు మరింత విజయవంతమైన జీవితానికి దారితీస్తుంది.
ఈ పుస్తకం వేరొకరిలా నటించడం గురించి కాదు, మీలో ఉన్న ఉత్తమమైన భాగాన్ని బయటకు తీసుకురావడానికి సాధనాలను నేర్చుకోవడం గురించి. ఒకటి లేదా రెండు చిట్కాలతో ప్రారంభించండి, వాటిని అభ్యసించండి మరియు ఏమి జరుగుతుందో చూడండి.